లేదు
లేదు లేదు, వాళ్ళది ఆల్రెడీ 9 మందికి మొన్న పిలిచి చెప్పేశాడు ఆయన.
హ్మ్.
ఎందుకు ఆయన ఏంటంటే తెలివిగా చేస్తుంది. బయటికి చంద్రబాబు చెప్పాడు, అది మీరు కనుక అనౌన్స్ చేసేసి మా వాళ్ళు కొట్టుకు చేస్తారనేటువంటి.
హ్మ్.
అందుకోసం అక్కడ లోకల్ ఇప్పుడు తాడేపల్లిగూడెం శ్రీనివాస్ నువ్వు చేసుకున్నాడు, అక్కడ తాడేపల్లిగూడెం ఉన్నటువంటి వాళ్ళని కన్విన్స్ చేసే పని చంద్రబాబు చూసుకుంటున్నాడు అక్కడ.
హ్మ్. హ్మ్.
అంటే బహిరంగ అనౌన్స్మెంట్ లేకుండా కింద పని చేసుకుపోయేటట్టు సెట్ చేశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు మళ్ళీ బహిరంగ అనౌన్స్మెంట్కి ధైర్యం చాలట్లేదు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు అనౌన్స్ చేసేసాడు కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అనౌన్స్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
మేబీ.
గ్రౌండ్ లెవెల్లో ఒకళ్ళనొకళ్ళకి మద్దతు తెలుపుకుంటారంటారు ఇలాగ అయిష్టపూర్వకమైన పొత్తు సీట్లు.
ఇప్పుడు సర్దుకోవడమా సర్దుకోకపోవడం అనేటువంటిది ఇప్పుడు నుంచి తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ ఒకే ఒక్క సమస్య ఉంది ఏంటంటే, ఈ పొత్తు వలన అవతలోడు ఇప్పుడు గెలిస్తే ఇక వాడికి పర్మనెంట్ అవుతుంది, మనకి రాదు అనుకున్నప్పుడు యువతలోడు దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జనసేన వాళ్ళు గెలిచారనుకోండి, ఇక అతనికే మళ్ళీ నెక్స్ట్ సీట్ కూడా అవుతుంది కదా.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ అప్పుడు రేపు అడగలేదు కదా, కాబట్టి తెలుగుదేశం వాళ్ళు గెలవనిస్తారా జనసేనని?
అవును. హ్మ్.
అట్లాగే తెలుగుదేశం వాళ్ళకి ఇప్పుడు జనసేన వాళ్ళు సపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే, ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఏదో వదులుకోలేదు చంద్రబాబు, రేపు పొద్దున మళ్ళీ గెలిస్తే జనసేన ఇప్పుడు బలంగా ఉన్నటువంటి మొన్న దాదాపుగా 30-40 బలంగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది గెలిచిన ఒకటి కాకుండా 20-30లో దాదాపు మంచి టఫ్ ఓట్లు తెచ్చుకుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ కనుక మనం తెలుగుదేశానికి ఓటేసామంటే రేపు పొద్దున మనల్ని గుర్తించరని వీళ్ళు నెగిటివ్గా వేయాలి.
హ్మ్.
అలా వేయనీయకుండా చూసే పని ఇప్పుడు పవన్ కళ్యాణ్ నాగబాబు సిన్సియర్గా చేస్తుంది.
హ్మ్. హ్మ్. భారతీయ జనతా పార్టీ ఎఫెక్ట్ ఇంక అయిపోయిందనుకోవాలా?